హాయ్ హలో గైస్, నేను అక్క అయితే పూజకైతే పోయాము. వినాయకునికి, విఘ్నేశ్వరికి. చెల్లె కూడా వచ్చింది మాతో పాటు పూజకు. అందరం కలిసి మేమైతే పూజకైతే వెళ్ళాము. తోటి కోడళ్ళమైన మేము ఒకే కలిసిమెలిసి ఉంటాము. అందరం మంచిగా దేవుని దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిండి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాము. ఎందుకంటే మేము విఘ్నేశ్వరునికి వంటల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయ్యింది మా దగ్గర. గోంగూర అయితే తెంపుతున్నాము. వంటలలో అయితే నకరకల్లుకి అయితే పిలిపించాము. వంటలు అయితే వాళ్ళు స్టార్ట్ చేసారు. మేము గోంగూర, పచ్చిమిరపకాయలు, కూరగాయలు అయితే కటింగ్ చేస్తున్నాము. మూత అంది అంటే మూత అందించిన. ఇక అక్కడైతే మా స్టేజ్ దగ్గరనే ఖాళీ ప్లేస్ ఉంటుంది. అక్కడనే సీసీ రోడ్డు మీద వంటలు అయితే స్టార్ట్ చేసాం. పార్థక్క, అర్ణమత్తమ్మ, మంజులక్క అందరం అయితే వంటలు కంప్లీట్గా అయిపోయినాయి. అన్నదాత ప్రోగ్రాం అయితే స్టార్ట్ అయింది. మేము ఆరు గంటలకే స్టార్ట్ చేసినాం. అయినా చీకటి అయింది చూడండి. ఆరు ఆరున్నరకు స్టార్ట్ చేసిన ప్రోగ్రాం. అన్న సంతర్పణ స్టార్ట్ అయితే అయ్యింది. మేము చేసిన కర్రీస్లో గోంగూర, దోసకాయ పప్పు, వంకాయ కుర్మా, స్వీట్ అయితే జిలేబీ ఆర్డర్ పెట్టినాం. అది రవ్వ కేసరి, పెరుగు, పాపడాలు. వీళ్ళైతే దాతలు. ఇది కొత్త కమిటీ. ప్రతి ఒక్కరు మాకు సహకరించిన వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే కొత్త కమిటీ ఎలా స్టార్ట్ అయితే చేసినా మా కమిటీలో అయితే డబ్బులు లేవు, మస్తు టెన్షన్ పడ్డాం. కానీ దేవుని దయ వల్ల ప్రతి ఒక్కరూ సహకరించారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సహకరించిన వాళ్ళకు. వీళ్ళంతా ముందుకు వచ్చిన వాళ్ళు దాతలు. ఇక క్యూ లైన్ అయితే కట్టింది చూడండి.
ప్రతి ఒక్కరు సహకరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్ చేయండి. ధనలక్ష్మి అగ్రికల్చర్, మీ రైతు బిడ్డ.